నమస్తే ఫ్రెండ్స్, నా పేరు జగన్మోహన్ గౌడ్, హైదరాబాద్ అండి. గత ఒక ట్వంటీ ఫైవ్ డేస్ కిందట నాకు సీవియర్గా దగ్గు వచ్చి పదిహేను రోజులు కుదిపేసింది. అది తీరా చూస్తే కాళ్ళు వాచి అది హార్ట్ పంపింగ్ ప్రాబ్లం వలన లంగ్స్లో నీరు నిండింది, దానివల్లే దగ్గు. ఇమీడియట్గా అడ్మిట్ కావాలని మెడికల్ సైన్స్ యొక్క డాక్టర్ల యొక్క సూచన. సరే, ఇక అది అడ్మిట్ అయితే మనకు ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ నుంచి డాక్టర్ హరిహరనాథ్ రాజు గారి యొక్క A C M E F three sixty Shambhala solutions హీలింగ్కి యొక్క ఆ గొప్పతనం తెలుసండి. రాజుగారి దగ్గరికి వచ్చాను. ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న రెండు రోజులకే దగ్గు దగ్గడంతో పాటు కాళ్ళ వాపులన్నీ సంపూర్ణంగా తగ్గిపోయినాయి. గొప్ప చమత్కారం అయింది. అయితే కేవలం మన ఆరోగ్యానికే కాకుండా జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ శంబాలా యొక్క శక్తి three sixty solutions doctor Segu Krishna Ramesh ఒక ఎన్లైటన్ మాస్టర్ గురువు గారి యొక్క అద్భుతమైనటువంటి సైన్స్ బియాండ్ సైన్స్, అంటే మనకి ఆధ్యాత్మికంగా ఇటు సైంటిఫిక్గా ఇటు మెడికల్ సైన్స్ ప్రకారంగా మనకి రూట్ కాజ్ ఆఫ్ డిసీజ్ యొక్క దుఃఖాల యొక్క కారణాలన్నీ ఏసీఎంఈఎఫ్ టెక్నాలజీ ద్వారా మనకు తెలుస్తుందండి. సో ఇది ఈ యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానము అందరి అదృష్టంలో ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. తెలిసింది కొండంత తెలియంది గోరంత, తెలిసింది గోరంత తెలియంది కొండంత అని పెద్దలు అంటారు కాబట్టి ఇది ఒక పెద్ద చమత్కారము. మెడికల్ సైన్స్కి కూడా అందనటువంటి అద్భుతమైనటువంటి చమత్కారాలు మేము చూసినాము. నా లైఫ్లో అయింది కాబట్టి ఈ అనుభవ వాక్యము, ఈ అనుభూతి వాక్యము పంచుకోవడం వలన ఎంతో సంతృప్తి లభిస్తుందండి. డాక్టర్ హరిహరనాథరాజు గారు గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క జ్ఞానాన్ని, ఈ యొక్క శక్తిని, శక్తిపాతాన్ని ఎంతోమందికి అందజేశారు. వారు వెయ్యేళ్ళ పాటు ఈ సనాతనమైనటువంటి జ్ఞానాన్ని ప్రపంచ దేశాలకు కూడా అందించాలి. ఇటు డాక్టర్ సేగు కృష్ణ రమేష్ ఆ మహితాత్ముడు, ఇటు డాక్టర్ హరిహరనాథరాజు గారు కూడా ఒక ప్రపంచ దేశాలనే, మన భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలలోనే ఒక సెన్సేషనల్ హిస్టరీ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఏదైనా కానీ నమ్మింది కానీ, విన్నది కానీ, చూసింది కానీ నమ్మకుండా మన అనుభవము, అనుభూతి ఏదైతే సంతృప్తికరంగా మనం రియలైజేషన్ అవుతామో ఆ యొక్క వాక్యాలు ఇవండి. సో ధన్యవాదాలండి రాజుగారు, మీకు ఎంతో రుణపడి ఉన్నాను.
డాక్టర్ సేగు కృష్ణ రమేష్ గారు ఈ ప్రపంచానికి అందించినటువంటి ఈ దివ్యమైనటువంటి చైతన్య స్ఫూర్తిని అందరూ అందుకోవాలని నా యొక్క ప్రార్థన. Thank you అండి.